తగ్గామని తలెగరేసిన ప్రతి తల తెక్క వెదవికి తమ్ దిమ్మ తిరిగిపోయే సమాధానం ఇచ్చారు అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు. విజయం అంటే ఇది, నూటికి నూరు శాతం అంటే పోటీ చేసిన ప్రతి స్థానంలోనూ విజయం సాధించి భారతదేశమే గర్వించదగ్గ స్థాయిలో మొట్టమొదటిసారిగా వంద పర్సెంట్ విజయాన్ని కైవసం చేసుకున్నారు అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు. దాదాపుగా పది సంవత్సరాల నుంచి ప్రజా సమస్యల కోసం అనేక రకాలుగా పోరాటం చేసి కోట్లాది మంది అభిమానులు ఎంతో ఆర్ద్రతగా ఎదురు చూస్తున్న ఆనంద క్షణాలు పవన్ కళ్యాణ్ అనే నేను అని మా అధ్యక్షులు ప్రమాణ స్వీకారం చేసిన రోజు. ఆ రోజు దాదాపుగా కోట్ల మంది ఆంధ్రులు కన్నీటి పర్యంతమయ్యారు. ఆ రోజు జరిగిన ఆనంద వేడుకని మా Nellore జిల్లాలో విజయోత్సవ ర్యాలీగా చేసుకోవాలనుకున్నాం. ఈ ఆనంద క్షణాలు ఏవైతే ఉన్నాయో వాటికి మాకు మార్గదర్శకంగా నిలుస్తున్న జాతీయ మీడియా ప్రతినిధి అజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఆయన వెసులుబాటు చూసుకొని మంత్రిగా ప్రమాణం స్వీకారం చేసిన మొదటి ఆదివారం అంటే రేపు ఉదయాన రేపు మధ్యాహ్నం రేపు మధ్యాహ్నం మూడు గంటలకి K V R petrol bunk Nellore rural నుంచి జలకన్య బొమ్మ వద్ద వరకు భారీ ర్యాలీ నిర్వహిస్తున్నాం. జనసేన నాయకులు, వీర మహిళలు, జనసేన మద్దతుదారులు, ఎంతో ప్రజా శ్రేయస్సును కోరుకునే చాలామంది సోషల్ వర్కర్స్ అందరూ కూడా ఎదురు చూస్తున్న క్షణాలు. వారందరూ కూడా మాకు జనసేన నాయకులకి పలుమార్లు ఫోన్లు చేసి ఈ విజయోత్సవ ర్యాలీని ఎప్పుడు చేసుకుంటామని పరిపాలనలు అడిగిన పరిస్థితి. రేపే ఆ సుదినం. అందరూ జనసేన మద్దతుదారులు, మెగా అభిమానదారులు, అట్లాగే ప్రజల పక్షాన పోరాటానికి సంఘీభావం తెలిపిన సాంఘిక సంస్కర్తలు అందరూ కూడా రేపు ఉదయాన రేపు మధ్యాహ్నం మూడు గంటలకు జరుగు ఈ ర్యాలీలో పాల్గొని మనం విజయోత్సవ సభను ఘనంగా నిర్వహించాలని కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.